Okay okay done. ఇక్కడ నుండి ఇదండి ఈ స్టెప్స్ నుంచి దిక్కుంటూ వెళ్ళాలి. బ్యాక్ తీసుకున్నావు, ఓకే. ఇదే దారి, ఈ దారిలోనే వెళ్తూ ఉండాలి. కొద్దిగా ఎప్పుడైనా ఒకరు ఇద్దరు అలా రాకుండాను ఎక్కువ మంది వస్తే బాగుంటుంది. ఇలాంటి ప్లేసులు ఎంజాయ్ చేయడానికి కానీ మీ మీ ప్రొటెక్షన్కి అయినా కూడాను చాలా వరకు బాగుంటుంది అన్నమాట. వాటర్ ఏమో ఇప్పుడు కొద్దిగా లేనట్టున్నాయి, తక్కువగా ఉన్నట్టున్నాయి. మామూలుగా చూసినట్లయితే ఇక్కడ ఉంది కదా, మామూలుగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి వాటర్ ఇంతకుముందు ఇక్కడంతా ఈ ప్లేస్ అంతా ఉండేవి. ప్రస్తుతానికి వాటర్ అయితే లేవు అనిపిస్తుంది. ఇక్కడైతే వాటర్ లేవు. లోపలికి వెళ్ళి చూద్దాం ఏమైనా ఉన్నాయేమోనని.